ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మండే వ్లాగ్ అండి, అంటే నిన్న వ్లాగ్ అనమాట. ఇక పిల్లలకి లంచ్ బాక్స్లోకి అండ్ మా హస్బెండ్కి లంచ్ బాక్స్లోకి అయితే నేను క్యారెట్లు వండుదామనేసి వాటిని పీల్ చేసుకుని మా హస్బెండ్కి ఇచ్చేసాను. వాటిని కట్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే నేను ఈరోజు వేరుశనగుళ్ళు చట్నీ అయితే చేస్తున్నానండి. వేరుశనగుళ్ళు వేగడానికి టైం పడుతుంది కదండి. ఇక ఈ లోపల నేనైతే ఇడ్లీ వేద్దాము అనేసి ఇడ్లీ పాత్రలోకి అయితే వేసుకుంటున్నాను ఇడ్లీ పిండిని. ఇది నిన్న నైటే రు పడుకునే ముందే రుబ్బాను కదండి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా అనేసి ఇడ్లీ పిండి వేసాను అనమాట. అసలు టిఫిన్ వేస్తున్నాను కానండి, ఈ పిల్లలు తినరు. నాకు ఇంకా టిఫిన్ వేయబుద్ధి కావట్లేదు. బయట నుంచి ఒక twenty rupees forty rupees tiffin తెచ్చుకుంటే ఇంట్లో అందరికీ సరిపోతుంది కదా అని అనిపిస్తుంది. చట్నీ కూడా చాలా ఇస్తున్నారనమాట. ఇంకా పిల్లల కోసమని వేయడమండి, బయట ఫుడ్ అస్తమానం పెట్టడం ఇష్టం లేక. ఇంకోటి మా హస్బెండ్ అయితే చాపర్తో మొత్తము ఈ క్యారెట్ అంతా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసారు. నెక్స్ట్ అయితే షా మనుకి స్నాక్స్ కింద అయితే దానిమ్మకాయలు వలమంటే మా హస్బెండ్ వలుస్తున్నారనమాట. ఇంకా నేను చట్నీ అయితే చేస్తున్నానండి. అండ్ స్టవ్ పైన అయితే అన్నము కడిగి పెట్టేశాను, I mean బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టేశాను. రైస్ ఉడుకుతుంది, మరో పక్క ఏమో పిల్లల స్నానానికి వేడి నీళ్ళు కాగుతున్నాయి. ఈ లోపల అయితే నేను చట్నీ చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. కొత్తిమీర అంతకుముందు ఎప్పుడో సంతకు వెళ్ళినప్పుడు తెచ్చానండి, అలా బాక్స్లో పెట్టి ఉంచాను, బాగానే ఉంది. బట్ మళ్ళీ ఇంకా ఊరు వెళ్ళిపోతున్నాం మేము, పొంగల్ వస్తుంది కదా, ఇంక ఇవి ఇంట్లో కూరగాయలన్నీ అవగొట్టేద్దాము, అలాగ పాడు చేయడం ఎందుకు అంతంత రేట్లు పెట్టుకున్నావు అనేసి. ఇక కొత్తిమీర ఉందనేసి వేరుశనగ గుళ్ళో కొత్తిమీర కూడా వేసేసి గ్రీన్ కలర్ చట్నీ కింద అయితే చేసేసానండి. చాలా టేస్టీగా వచ్చింది ఆ వేరుశనగ గుళ్ళు కొత్తిమీర చట్నీ అయితేని. ఇడ్లీ వేడి వేడి ఇడ్లీలోకి అది వేసుకుని మా వారైతే చక్కగా తిన్నారన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి రైస్ అయితే ఉడికిపోయింది, అన్నం కూడా వార్చేసాను. ఈ లోపల నేను షాను మను ఇద్దరికి అయితే స్నానాలు చేపించేసి వచ్చేసానండి. అంటే షానుకు చేపించి వచ్చేసాను. నెక్స్ట్ మనుకి స్నానానికి వెళ్ళడానికి ముందు స్టవ్ మీద అయితే నేను క్యారెట్ ఫ్రై పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇది మనకి కొంచెము టైం టేకింగ్ ప్రాసెస్ కదండి. నేను సెవెన్ థర్టీ ఆ టైంకి ఇలాగా కూరలు లైక్ దొండకాయ ఫ్రై కానీ క్యారెట్ బీట్రూట్ అవి అయితే ఎక్కువ టైం తీసుకుంటాయి. అందుకనేసి ఒక వన్ అవర్ టైం ఉంది పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి అనుకున్నప్పుడే స్టవ్ మీద అయితే వేసేస్తానండి. ని నియర్లీ ఇది నాకు ముప్పావు గంట నుంచి వన్ అవర్ టైం పడుతుంది. నేను మొత్తం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వండుతానండి, మరీ హై ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెడితే మనకి మాడిపోతాయి, ప్లస్ అంత హెల్దీ కూడా కాదంట. సో తక్కువ నూనె వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా అయితే వండుతాను. అండ్ ఏ కూర వండినా ఫస్ట్ అయితే సాల్ట్ పసుపు వేసేస్తానండి. ఇలా వేసేయడం వల్ల ఏంటంటే మనకి సాల్ట్ ఉండడం వల్ల ముక్కలు కూడా త్వరగా మగ్గుతాయి అనమాట. ఇంకా ఫ్రైలో మాత్రం నేను ఎప్పుడు పప్పులు వేయను, మీరు గమనించవచ్చు. నాకు ఇలా ఫ్రైస్లో పప్పులు వేసుకోవడం నచ్చదండి, ఎందుకంటే అవి మెత్తగా అయిపోతాయి, దాని టేస్ట్ అసలు నాకు నచ్చదు క్రిస్పీనెస్ లేకపోతేని. ఇంకా నేను పప్పులు అయితే వేయనండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంకా ఆవాలు, ఎండుమిర్చి ఇవి మాత్రమే వేసుకుంటాను తాలింపు. ఇంకా పెట్టేశానండి. మా హస్బెండ్కి మార్నింగ్ నుంచి టీ అయితే ఇవ్వలేదండి. నాకు మార్నింగ్ నుంచి టీ ఇవ్వలేదు, టీ ఇవ్వి అంటున్నారనేసి ఒక పక్క ఆయనకైతే టీ పెట్టేశాను. ఆయనకి టీ ఇచ్చేసిన తర్వాత అయితే నేను మిగతా పనులు అయితే పూర్తి చేసుకున్నాను. అంటే పిల్లలిద్దరికీ స్నానాలు చేయించడము, రెడీ చేయడము అయితే మా హస్బెండ్ చూసుకుంటారు. ఇక స్నానం అయిపోగానే మా హస్బెండ్ షాను వేడి వేడిగా ఇడ్లీ అయితే తింటున్నారండి. ఇంకోండి ఎప్పుడుకో అయ్యిందనమాట, అంటే ఎనిమిది పావు అయిపోతుంది టైము. కరెక్ట్గా నాకు కూర రెడీ అయిపోయింది. తర్వాత పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించేసి ఎడిటింగ్ అవి చేసుకున్నానండి. అండ్ ఈరోజు మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత నాకు, మా చిన్నమ్మకి, మా తమ్ముడికి కలిపి మళ్ళీ వేరేగా వంట అయితే చేసుకున్నాను. పప్పు టమాటా వండానండి, వడియాలు వేయించాను. నాకు ఎవరైనా ఇంట్లో ఉన్నప్పుడు వీడియో షూటింగ్ చేయడానికి చాలా మొహమాటంగా సిగ్గుగా అనిపిస్తుంది. అందుకనేసి నేను అసలు ఇంకా ఆ పప్పు వండడము వీడియో షూటింగ్ ఏమి చేయలేదండి. ఇంకా మీకు మామూలుగా చెప్పేస్తున్నాను అనమాట. పప్పు టమాటా వండాను. మేము తినే ముందు అంటే ట్వెల్వ్ థర్టీ వన్ ఓ క్లాక్కి వంట చేశాను అనమాట మళ్ళీ నేను. ఇక మా చిన్నమ్మ వెళ్ళిపోతుందండి, ఉండొచ్చు కదా ఉండొచ్చు కదా అన్న ఉండకుండా వెళ్ళిపోతుంది అనమాట. కరెక్ట్గా మను అప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. మా హస్బెండ్ అయితే ఈరోజు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేసారు, ఎందుకంటే ఆయన ఇప్పుడు ఊరు వెళ్తున్నారు. ఇంకోండి ఇంకా షానమ్మకైతే పోనీ క్లాస్ జరుగుతుంది. సో చాలామంది పోనిక్స్ టీచరు మొబైల్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు కదా, స్క్రీన్ పైన పెడతాను చూడండి.
టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. షాను అయితే పోనీ క్లాస్ ఉంటుంది. అన్నం కడుగు పెట్టానండి, I mean బియ్యం కడుగు పెట్టాను. ఇప్పుడు మా హస్బెండ్ గుంతకల్లు డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారండి. మళ్ళీ ఈరోజు రేపు ఉండరు, టూ డేస్లో తిరిగి వచ్చేస్తారు. అందుకనేసి ఇంకా నేను బియ్యం కడుగు పెట్టాను, లంచ్ బాక్స్ తీసుకెళ్తారు. నేను ఈరోజు పెద్దగా వ్లాగ్ ఏ షూట్ చేయలేదు, మా చిన్నమ్మ వాళ్ళు ఉన్నారు కదా, నాకు ఇంట్లో ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అండి, వీడియో షూటింగ్ చేయబుద్ధి కాదు. అందుకనేసి ఇంకా నేను చిన్నమ్మ వాళ్ళు వేసిన తర్వాత పెద్దగా ఏం షూట్ చేయలేదనమాట. ఇంకోండి నేను మార్నింగ్ ఏమో క్యారెట్ వండాను కదా, చిన్నమ్మ వాళ్ళు మధ్యాహ్నం భోజనం చేసే టైంకి అయితే వేడివేడిగా పప్పు టమాటా వండి వడియాలు అయితే వేపించానండి. ఇంకా మాకు ఇంకా నేను పిల్లలే కదండి, ఆ కూర సరిపోతుంది. మార్నింగ్ ఏమో మా హస్బెండ్కి బాక్స్ పెట్టాను కానీ అలాగే తిరిగి తీసుకొచ్చేసారు. ఇంకోండి పెట్టిన బాక్స్ పెట్టినట్టే వెనక్కి వచ్చేసింది. ఇంకా మార్నింగ్ నేను చేసిన క్యారెట్ కూడా ఉంది. ఇంకా అదే అందులోనే మా హస్బెండ్కి కొంచెం బాక్స్ పెట్టేసి మిగతాది నేను పిల్లలైతే అలాగా ఈ పూటకి సరిపెట్టేసుకుంటాము. సో వంట అయిపోతే మా హస్బెండ్కి బాక్స్ ప్యాక్ చేసేసి మా హస్బెండ్ ఏమో రైల్వే స్టేషన్కి పంపించేసి నేనేమో షాను మనుని తీసుకుని క్రికెట్ గ్రౌండ్కి అయితే వెళ్ళాలి. సో ఈవినింగ్ రొటీన్ అయితే కంటిన్యూ అవుతుందండి. వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి.
మనుకి పోనిక్స్ టీచరు బర్త్డే గిఫ్ట్ కింద పంపించారండి. అయితే మను బర్త్డేకి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామనేసి మార్నింగే పంపించారనమాట. ఇంకా మను వచ్చినప్పుడు ఓపెన్ చేశాను.
డైరీ ఏదో అలా ఉందనమాట. నాకు అంతగా అర్థం కాలేదు ఆ గిఫ్ట్ ఏంటి అన్నది. ఇంక ఇదిగోండి మా హస్బెండ్ అయితే వెళ్తున్నారనమాట. ఫైవ్ ఓ క్లాక్కే బయలుదేరిపోతున్నారు. ఇంకా ఫైవ్ మినిట్స్ తక్కువ ఫైవ్ అవుతుంది. మా హస్బెండ్ వెళ్ళగానే నేను షానుని తీసుకుని నేను వెళ్తాను. ఇంకా అమ్మ చేసి ఇచ్చినవి చాలా పిండి వంటలు ఉన్నాయి కదండి, అవన్నీ ఆయనకి ప్యాక్ చేసి ఇచ్చేసాను. అక్కడ ట్రైన్లు అవి తింటారు అనేసి. మా హస్బెండ్ వెళ్ళగానే షానుని తీసుకుని నేను గ్రౌండ్ దగ్గరికి వచ్చేసానండి. ఇక్కడైతే ఖాళీగా కూర్చోవడం ఎందుకు అనేసి మనుకి బుక్స్ తీసుకొచ్చేసాను ఇక్కడ హోంవర్క్ చేపిద్దాం అనేసి.
టైం అయితే సిక్స్ థర్టీ అయ్యిందండి. క్రికెట్ క్లాస్ నుంచి అయితే వచ్చేసాము. ఇంకా అన్నం పెట్టేస్తాను. ఇందాక మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు, ఆయనకి బాక్స్ పెట్టాలనేసి నేను వంట చేసేసాను కదండి, అది ఉంది. ఇంకా షాను మనుకు తినిపిస్తూ నేను కూడా తినేస్తాను. నాకు ఈరోజు మా హస్బెండ్ లేరు కదా, ఏంటో బెంగగా ఉందనమాట. నాకు ఏమి పని కూడా చేయబుద్ధి కావట్లేదు. కాసేపు పిల్లల్ని చదివించేసి మళ్ళీ మూవీ చూస్తానండి. మూవీ చూస్తేనే నాకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. సో ఇంకా పిల్లలకి అన్నం తినిపించేసి కాసేపు చదివిస్తాను. కుదిరితే సుడోకుకి మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఈరోజు షేప్స్తో కానీ లేదా వర్డ్స్తో కానీ Sudoku ఎలా చేయించాలన్నది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇవి పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారు. అండ్ మను కూడా నేను నిన్నటి నుంచే Sudoku నేర్పడం స్టార్ట్ చేశానండి. మను ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట నేర్చుకోవడానికి. మా షాను అలా కాదు. అంతేనండి, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే ఇద్దరు సేమ్ ఒకేలాగా ఉండాలి, ఒకేలాగా చదవాలని ఏమి ఉండదు కదా. చదువుద్ది మను, కాకపోతే అదొక రకమైన టైప్ అనమాట. క్రాంకీ క్రాంకీగా ఉంటుంది, బాగానే చదువుతుంది. ఇంకా చెప్పాలంటే షాను కన్నా మను బాగా చదువుతుంది. బట్ ఏంటంటే ఒక చోట కూర్చోపెట్టి మనము కంటిన్యూస్గా చదివించే పిల్ల కాదనమాట. ఆ పిల్ల కూర్చునే పిల్ల కాదు ఆ టైపు. మా షానమ్మ ఏంటంటే కొంచెం బాగానే చదువుతుంది. కేవీకి వెళ్ళాక కొంచెం లేజీ అయిపోయింది అనమాట. అదే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది నాకు. బట్ చదివించాలి, డైరీస్ అవి రాయిపించేసి కాసేపు తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ నేర్పించి అప్పుడు Sudoku చేపిస్తానండి. మెయిన్ ఏంటంటే పిల్లల్ని చదివిస్తున్నప్పుడు ఫోన్ ఉంచుకోవటం లేదండి పక్కన నేను, ఎందుకంటే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయట్లేదు అండ్ నేను కూడా కాన్సన్ట్రేటెడ్గా చదివించలేకపోతున్నాను. అందుకనేసి ఫోన్ పక్కన పెట్టేస్తున్నాను అనమాట పిల్లల్ని చదివించేటప్పుడు. సో ఇంకా నేను పిల్లలకి తినిపించేసి Sudoku చేపించేటప్పుడు అయితే నేను మీకు చూపిస్తానండి. మా హస్బెండ్ లేకపోతే నాకు ఇంట్లో పనులు చాలా త్వరగా కంప్లీట్ అయిపోతాయండి. సెవెన్ థర్టీ కల్లా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని పిల్లల్ని చదివించడం అయితే స్టార్ట్ చేశాను. మా షాను మను చేత డైరీ రాయిపించేసి నెక్స్ట్ అయితే మనుకి ఫోర్ బై ఫోర్ Sudoku నిన్నటి నుంచి నేర్పుతున్నానండి. వచ్చేసింది ఫోర్ బై ఫోర్ Sudoku చేయడము. అండ్ అయితే కొన్ని చే ఇచ్చాను అనమాట పేపర్స్ పైన, బాగానే చేసింది. ఇవి రెండు కొంచెం నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ చేపించాను. ఇప్పుడు దీనికి ఇది చేస్తుంది అనమాట. ఇలాగా సుడోకులు అయితే రాసిచ్చాను, మను చేస్తుంది. నెక్స్ట్ అయితే షానుకి ఈరోజు షాను చేత అయితే ఇవి చేపిస్తున్నానండి. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనకి సుడోకులో నెంబర్ సుడోకు ఉంటుంది, ఆల్ఫాబెట్ సుడోకు ఉంటుంది, అలాగే వర్డ్ సుడోకు కూడా ఉంటుందండి. ఇంకా మనం ఆలోచించాలి కానీ చాలా డిఫరెంట్ సుడోకుస్ అయితే ఉంటాయి. నేనేమి ఇవి ఓన్గా చేయట్లేదండి, నేను నెట్లో తీసుకునే రాస్తున్నాను. సో చూడండి, ఇది మనకి ఫోర్ బై ఫోర్ అనమాట. సో మనం ఒక పదాన్ని తీసుకోవాలి. ఇది ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే మనము పిల్లలకి కొన్ని కొన్ని స్పెల్లింగ్స్ నేర్పించాలనుకున్నా, ఆల్ఫాబెట్స్ నేర్పించాలనుకున్నా ఇలాంటివి సుడోకులు ఇవ్వండి, సరదాగా ఉంటుంది పిల్లలకి. నేనైతే కొన్ని సుడోకులు తీసుకున్నాను, కొన్ని లెటర్స్ అయితే తీసుకున్నానండి. I mean కొన్ని వర్డ్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. స్టార్ అన్న వర్డ్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. సో ఇక్కడ నేను ఫోర్ బై ఫోర్ వేసానండి. ఇవి మనకి కాలమ్స్, ఇవి రోస్ కదండి, ఇవి నాలుగు ఉన్నాయి కదండి. ఇది వీటిని మనము మినీ గ్రిడ్ అంటాం అనమాట. ఇక్కడ చూడండి, ఎస్ఏ మనకి స్టార్ స్పెల్లింగ్ వచ్చేసి ఎస్టీఐఆర్. ఇక్కడ ఎస్ఏ ఉంది, ఇక్కడ ఎస్ఏ ఉందండి. మనకి స్టార్ కంప్లీట్ అవ్వాలి. సో ఎస్ఏ అయిపోతే ఇంక మనకి మిగిలింది టిఆర్. ఇక్కడ మనం టీ ఇక్కడ రాయొచ్చు, ఇక్కడ రాయొచ్చు అన్నది చూసుకోవాలి. సపోజ్ ఇక్కడ నేను టీ రాసేసాను అనుకోండి, అది రాంగ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మనకి టీ ఇక్కడ వచ్చేసింది. సో టీ ఇక్కడ రాదు. ఇక్కడ రాకపోతే మిగిలిన ప్లేస్ ఏంటి మనకి ఇది. సో టీఆర్ అవుతుంది. మనం ఎలా చూసుకున్నా మనకి ఇక్కడ ఎస్టీఏఆర్ అన్నది కంప్లీట్ అవ్వాలన్నమాట. సేమ్ మనకి నెంబర్ సుడోకులో కూడా అంతేనండి. ఎటు చూసుకున్నా మనకి వన్ టు ఫోర్ అన్నది కంప్లీట్ అవ్వాలి. ఇక్కడ ఏంటంటే ఎస్టీఏఆర్ అన్నది కంప్లీట్ అవ్వాలన్నమాట. సో ఇలా నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, ఎల్ఈఏఎఫ్ లీఫ్ వర్డ్ని చేయాలి. రిపీటెడ్గా పిల్లలు ఎల్ఈఏఎఫ్ ఎల్ఈఏఎఫ్ లీఫ్ అనేది చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి స్పెల్లింగ్స్ కూడా వస్తాయండి. ఇలాగ మనము సిక్స్ బై సిక్స్ ఇందులో కూడా మీకు నచ్చిన పదాలు అయితే తీసుకోవచ్చండి. నెట్లో చూడండి, మీరు సొంతంగా చేయలేము, మనం తప్పులు చేసి ఇచ్చేస్తాము. అందుకనేసి నేనైతే నెట్లో పిల్లలకైతే ఇవి తీసి ఇస్తానన్నమాట. సో ఈ టైప్లో కూడా మనము పిల్లలకి సుడోకు చేయించవచ్చు, యాక్టివిటీస్ చేయించవచ్చు అండి. పిల్లల్ని కూర్చోబెట్టి చదివించే కన్నా ఇలాంటి యాక్టివిటీస్ ఇస్తే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ప్లస్ చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుందండి. ఇంకా కొత్తగా చేయాలి, నేను ఈ పజిల్ని సాల్వ్ చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మనకి ఇప్పుడు ఆల్ఫాబెట్స్ లేదా అంటే ఏ నుంచి six words A B C D F G H ఎలాగా ఇవ్వచ్చు, లేదా పదాలు ఇవ్వచ్చు, ఇంకా మనము వర్డ్స్ సెట్ ఇవ్వచ్చు, లేదా ఇంకా ఏంటంటే షేప్స్ ఉంటాయండి. రేపొద్దున్న మ్యాక్సిమం మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, రేపు అది చెప్తాను. అంటే మనం ఇప్పుడు ఫోర్ బై ఫోర్ సుడోకు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మనకి షేప్లు ఉంటాయి అన్నమాట. నాలుగు షేప్లు ఇస్తారు. ఒకటి హార్ట్, ఒకటేమో స్క్వేర్, ఒకటి సర్కిల్, ఒకటేమో రెక్టాంగిల్. ఇలా షేప్స్ తీసుకుని వాటిని దేని తర్వాత ఏది ఆర్డర్ వస్తుంది అన్నది ఈ సుడోకులు అయితే కంప్లీట్ చేయాలి. ఇలాంటివి కూడా మనకు ఉంటాయన్నమాట సుడోకులోని. సరదాగా ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి అలా ఇవ్వచ్చండి.
సో ఇంకా నాకు చాలా యాక్టివిటీస్ ఇలాంటివి తెలుసండి. మన పే మన వీడియోస్ని చూసే వాళ్ళు చాలామంది ఇంక్లూడ్ చేయమంటున్నారు కాబట్టి నేను ఖాళీ ఉన్న టైంలో మ్యాక్సిమం ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను. నా పిల్లల్ని చదివించుకుంటూనే నేను మీకు ఇది షేర్ చేస్తానండి, మీకు యూజ్ అవుతుంది కదా. పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత ఇంకా పిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేశాను. ఇదిగోండి, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నానబెట్టేశానండి. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు ఇల్లు ఎలా పడితే అలా చేసేసారు. సో ఫ్లోర్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకోండి ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసాను. ఇదేంటి ఫేస్ ఎలా వస్తుంది. సో ఇంకా మేమైతే పడుకుంటున్నామండి. Good night, thanks for watching, bye bye.
Good night. Thanks for watching. Bye.
Night పడుకునే ముందు అయితే మేము ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి డ్రై ఫ్రూట్స్ అయితే తింటున్నామండి. నేను మీకు చెప్పాను కదా, కాల్షియం డెఫిషియన్సీ వచ్చింది నాకు, మోకాలు నొప్పులు వచ్చేస్తున్నాయి అనేసి. డాక్టరు ట్యాబ్లెట్స్ కన్నా ఎక్కువగా ఫుడ్లో కంట్రోల్ చేసుకోండి, ప్రతిరోజు గుప్పుడు డ్రై ఫ్రూట్స్ తినడం అయితే పక్కాగా చేయండి అనేసి డాక్టర్ అయితే సజెషన్ ఇచ్చారండి. మెయిన్గా ఆయన నాకు బాదము, గుమ్మడి గింజలు ఎక్కువగా తినమని చెప్పారనమాట, వాల్నట్స్ లాంటివి. ఇంకా మేము అన్ని డ్రై ఫ్రూట్స్ తెచ్చేసుకున్నామండి. ఈ వాల్నట్స్ అయితే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ దారిలోని కేజీ తక్కువ రేటుకి అమ్ముతున్నారని తీసుకొచ్చేవారండి. ఇది వరకు కూడా తినేవాళ్ళము. అయితే ఈ మధ్యలో అలా కనిపించట్లేదు అనమాట. ఇంకా అన్నీ మేము టూ హండ్రెడ్ గ్రామ్స్ కాడికి చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చుకున్నాము. అంటే పిల్లలకి కూడా అలవాటు అయిన తర్వాత అప్పుడు ఎక్కువ ఎక్కువ కొనుక్కుందాము అనేసి తక్కువ తెచ్చుకున్నామండి. సో అందరికీ ఒక వాల్నట్టు అలాగా అన్నీ షేరింగ్ చేసుకున్నామంటే నాలుగు బాదం గుళ్ళు ఇలా ఇలాగా తీసుకున్నామండి. అలా నానబెట్టేశాను, ఒక రెండు సార్లు వాష్ చేసేసి తర్వాత నానబెట్టేశానండి. ఇంకా రోజు మార్నింగ్ అయితే ఇంకా మేము ఆ డ్రై ఫ్రూట్స్ ఒక గుప్పుడు తిని తర్వాత అయితే టిఫిన్ చేస్తాను. నా వీడియోకి ఒక కామెంట్ అయితే ఎక్కువగా వచ్చిందండి. అది ఏంటంటే ఎప్పుడు పొదుపు పొదుపు అంటే మనం లైఫ్ని ఏమీ ఎంజాయ్ చేయమన్నారు, అలాగే ఫుడ్ కూడా తినాలి అన్నారండి. నేను ఎప్పుడూ ఒకటే చెప్తాను, పొదుపు ఉండాలి, అనవసర వస్తువులు కొనే విషయంలో జాగ్రత్త, పొదుపు అన్నది అవసరము. కానీ తినే తిండి విషయంలో పొదుపు అన్నది అస్సలు మంచి పద్ధతి కాదు. మనము పొదుపుగా ఉంటే తర్వాత హాస్పిటల్కి చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అందుకనేసి తిండి విషయంలో పొదుపు వద్దండి. ఇక నెక్స్ట్ మేము మా ఎంజాయ్మెంట్స్ని ఏమాత్రం తగ్గించుకోము. మేము పిల్లల్ని తీసుకుని సరదాగా ట్రిప్లకి వెళ్తాము, వీకెండ్స్లో బయటికి వెళ్తాము. సో ఎంజాయ్మెంట్ కూడా మనకి పక్కా ఉండాలి. మన కోసం మన ఫ్యామిలీ కోసం మనం ఖర్చు పెట్టుకోవచ్చు, అలా అని వృధా ఖర్చులు అయితే చేయొద్దని మాత్రమే నేను ఎప్పుడు చెప్తాను.
అది క్లియర్గా వీడియో వినుంటే అర్థమవుతుంది. నిన్న ట్రైన్లో అంకుల్ గురించి చెప్పాను కదండి, అతను కూడా అదే చెప్పారు. నీ పెళ్ళం బిడ్డలకి మంచిగా పెట్టు, పండగ వచ్చిందంటే మంచిగా అన్నీ చేసి పెట్టు, కానీ అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, ప్రెస్టేజ్ కోసం ఖర్చులు, అంటే బయట వాళ్ళు ఏదో కొన్నారు అన్నట్టుగా వాళ్ళ కోసం ఖర్చులు లాంటివి ఇలాంటివి చేయొద్దు. నీ పిల్లల కోసం నువ్వు ఎంతైనా ఖర్చు పెట్టుకో, మీరు ఎంతైనా ఎంజాయ్ చేయండి, కానీ దీంట్లో కూడా అనవసరపు ఖర్చులు వద్దని అంకుల్ చెప్పారండి. అదే విషయాన్ని నేను మీకు చెప్పాను, బట్ కొంతమంది అది నెగిటివ్గా అర్థం చేసుకున్నారు. సో తిండి విషయంలో పదుపొద్దండి, తర్వాత మన ఎంజాయ్మెంట్లో కూడా పదుపొద్దు కక్కుర్తి ఉండొద్దు. మనం ఏదైతే ఎంజాయ్ చేయాలనుకుంటున్నామో అది చేసుకుంటూ మనము మన లైఫ్ని అయితే లీడ్ చేసుకోవాలనేసి ఆ అంకుల్ కూడా చెప్పారు. అండ్ అదే నా ఒపీనియన్ కూడాని.
పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నింటినీ నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత ఇంకా పిల్లల కోసం అయితే డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టేశాను. ఇదిగోండి, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నానబెట్టేశానండి. నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు ఇల్లు ఎలా పడితే అలా చేసేసారు. సో ఫ్లోర్ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకోండి ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసాను. ఇదేంటి ఫేస్ ఎలా వస్తుంది. సో ఇంకా మేమైతే పడుకుంటున్నామండి. Good night, thanks for watching, bye bye.
Good night. Thanks for watching. Bye.